నమస్తే సార్.
నమస్తే అండి.
మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది సార్. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి.
నమస్తే.
ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి సార్.
నా పేరు సత్యనారాయణ అండి.
ఓకే.
మాది టేక్ అండి.
ఓకే.
నేను జ్ఞానంలోకి అండి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చానండి.
ఓకే.
మా ఊరు రమణ మాస్టర్ గారు, అంగరే రమణ మాస్టర్ గారు అండి.
ఉమ్,
ఆయన వచ్చి క్లాసులు చెప్తుంటే వెళ్ళి ఏటా అని విన్నానండి.
ఉమ్,
వింటే అందులో కూర్చున్నానండి.
ఉమ్,
అప్పటి నుంచి నాకు కూడా ఆరోగ్యం కూడా బాగుందండి.
ఓకే.
శాతం అప్పటి నుంచి శాతం మొదలెట్టానండి.
ఓకే.
నేను ఫస్ట్ గుంట వడ్లమూరు వెళ్ళానండి.
ఉమ్,
వడ్లమూరు వెళ్ళానండి ఫస్ట్ గుంట అదే అండి.
ఉమ్,
వడ్లమూరు వెళ్ళి సుబ్బారావు గారిది ఆ జ్ఞానం చేశానండి అందులోని.
ఓకే. ఉమ్.
అప్పుడు
రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తున్నారు?
రోజు గంట ఒక గంట చేస్తున్నానండి.
పొద్దున్న పొద్దున్న మాటలు ఒకటి, రాత్రి కూడా?
పొద్దు పొద్దుట ఐదు గంటలు లేస్తున్నానండి. ఆరు ఆరు పావు దాకా చేస్తున్నానండి.
ఓకే. మరి రాత్రులు చేయట్లేదా సార్?
రాత్రి పడుకునేటప్పుడు అండి ఒక గంట చేస్తున్నానండి.
ఓకే. అలా అప్పుడు రెండు గంటలు చేస్తున్నారు.
రెండు గంటలు చేస్తున్నానండి రోజు.
వెరీ గుడ్ అండి. మరి ఏమైనా అనుభవాలు వచ్చినాయండి?
మా ఊ మా ఊళ్ళోనండి నలభై ఒక్క రోజు ధ్యానం చేస్తాం మొదలెట్టామండి.
ఓకే. టేకింగ్ ఓకే.
పది టేకు గ్రామంలో అండి. పదిహేడు మండలాలు చేసామండి.
రోజులండి పదిహేడు మండలాలు చేశారు.
పదిహేడు మండలాలు చేసామండి.
Very good sir, very good.
పదిహేడు మండలాలు చేస్తే అండి, అంటే నేను ఇదే ఫస్ట్ మాట్లాడతామండి. నేను అసలు ఇంతవరకు మాట్లాడలేదండి.
ఓకే, పర్వాలేదు పర్వాలేదు. ఓకే అండి. మరి శాఖ ర్యాలీలకి వెళ్తుంటారా?
వెళ్ళామండి. నేను మూడు మూడు సార్లు వెళ్ళానండి.
ఓకే. మీకు ఆనందం పొందిన శాఖ ర్యాలీ అంటే ఈ ఊర్లో చేసిన శాఖ ర్యాలీ అలా ఏదైనా ఉందా?
ద్రాక్ష ద్రాక్షారామ అండి, అంగరండి, మా ఊరు కోరుమిల్లి కలిపి అదండి.
ఓకే. ఆహా. ఓకే.
మొత్తం మూడు వెళ్ళానండి.
Very good sir.
ఇంక కన్నా వెళ్ళటాకే కదా ఇంటికాడ పరిస్థితి గురించి వెళ్ళదు.
మరి పేరవరం పిరమిడ్కి అలాగే అన్ని పిరమిడ్కి వెళ్ళారు.
వెళ్ళానండి. రెండు రెండు సార్ పేరవరం చూశానండి, మండపేట చూశానండి, వడ్లమూరు అండి, ద్రాక్షారామ అండి, కోరుమిల్లి అండి, అంగరండి.
ఏ ఏ పిరమిడ్లు చూసారు చెప్పండి మీ మాట. ఆ, ఓకే. ఆ, ఓకే. ఓకే. ఆహా, ఓకే. మరి ఇక్కడ అంగర్లో జరిగే అమావాస్య క్లాసులు కానీ పౌర్ణమి క్లాసులు కానీ ఎలా ఎలా ఉం- జరుగుతున్నాయో మీ మాటలో చెప్పండి సార్.
పతి చాలా బాగా జరుగుతున్నాయండి.
ఉమ్,
మేము ఇప్పుడు మానకుండా వస్తున్నామండి.
ఓకే.
భోజనాలు గట్టా అన్నీ అరేంజ్మెంట్ ఇక్కడ చాలా బాగా చూస్తున్నారండి.
ఓకే.
ధ్యానం ప్రతి ఒక్కోసారి ఒక్కొక్క ఆయన వస్తున్నారండి.
ఓకే. మరి ఇవాళ పిప్పల ప్రసాద్ గారి క్లాస్ ఎలా ఉంది సార్?
వచ్చి చాలా బాగుందండి.
ఉమ్,
కానీ ఆయన చెప్పిన మాటలు ఇంకా నవ్వలేకపోయాం.
అండి.
ఓకే
చాలా బాగా చెప్పారండి.
ఓకే అండి.
అంటే చాలా బాగా చెప్పారంటే ఏటి ఏం బాగా చెప్పారని అడిగితే చెప్పలేమండి.
ఓకే అండి.
అది దాని గురించి అండి చాలా మాకు తృప్తిగా ఉందండి, మనసంతా దిగిపోయినట్టు ఉందండి.
ఓకే అండి. మరి ఇక్కడ అన్నదాన కార్యక్రమం అది ఎలా జరిగిందండి?
చాలా బాగా జరిగినాయండి.
ఓకే. మరి చౌదరి గారి గురించి, రమణ గారి గురించి మీ మాటల్లో ఒక నాలుగు మాటలు చెప్పండి.
ఈ రమణ గారు అండి మా గురువు గారు. ఇంకా మాకు రమణ గారు చెప్పకపోతే అండి మాకు తెలియదండి.
ఓకే.
ఇది మా టేక్ వచ్చి రమణ గారే
ఉమ్, ఉమ్,
క్లాసు చెప్పండి. మాకు రామాలయం దగ్గర, కాపుల రామాలయం దగ్గర చెప్పారండి.
ఉమ్.
అప్పుడు చూసే వెళ్ళానండి నేను.
ఓకే.
ఇంకా అప్పటి నుంచి ఇంకా మానలేదండి ఇప్పటికి.
ఓకే.
రెండు వేల పంతొమ్మిదిలో అండి స్టార్ట్ చేశాను.
ఉమ్, ఓకే. మరి ఆ, చెప్పండి.
ఇంతవరకు అదంతా నాకు ఆరోగ్యం గట్టా చాలా బాగుందండి.
సూపర్ అండి, వెరీ గుడ్.
ఇందులో వచ్చాకానండి ఇంతకితం కాళ్ళ నొప్పులని అయ్యి ఇయ్యి ఉండేయండి.
ఉమ్, ఓకే.
ఇరవై నాలుగు గంటల నొప్పి కింద గట్ట వచ్చిందండి.
ఓకే.
అయ్యి గట్ట అన్నీ తగ్గిపోయండి, చాలా బాగుందండి.
మరి ధ్యానంలో రాకుండా నాన్ వెజ్ తినేవారా సార్ ఏమో?
అది తాగి తినేసి ఉండండి, అన్నీ తినేసి ఉండండి. ఇంకా చేప మాంసం అన్నీ కూడా అండి.
ఓకే. ఓకే.
దీంట్లోకి వచ్చాక మానేసానండి.
మొత్తం అన్నీ వదిలేసారు.
ఇంకా ఇంకా వడ్లమూరు వెళ్ళాకనండి అక్కడ ఈ ఎవరండి కాదండి, కొత్తపేట ఈ నల్లగా ఉంటారండి, వీణ వాయింతారు గణేష్ గారు.
వెరీ సుబ్బారావు. ఆ, ఆ, గణేష్ గారు. ఓకే.
గణేష్ గారిది విన్నానండి.
ఓకే.
ఇంకా ఆ వేళ నుంచి మానేసానండి. ఇంకా అసలు చాలా బాగా
ఎక్సలెంట్, చాలా బాగా, చాలా మంచి రిజల్ట్ అది.
చాలా బాగా చెప్పారండి.
మరి ఇప్పుడు ఇంట్లో అందరూ మానేశారు, మీరు ఒక్కలే మానేశారు?
నేను ఒక్కరేనండి. వాళ్ళంతా మామూలుగా వాళ్ళు తింటుంటే నేను ప్రత్యేకంగా బయటికి వెళ్ళిపోతానండి.
ఓకే.
ఇంకా వాళ్ళని మానిపించలేకపోతున్నానండి.
మరి మీరు చెప్పాలండి ఇవే.
చెప్తున్నానండి.
అంటే మీరు ఇప్పుడు పెద్దలు అంటారు కదా, తినగ తినగ వేపాకు ఏమవుతుంది, తీయగా అవుతుంది అంటారు. అలా మీరు చెప్పక చెప్పక వాళ్ళే మానుతారండి.
అయినా మా మా అంటున్నానండి. నేను ధ్యానం చే పొద్దుటే లెగ్గానే ధ్యానం చేస్తున్నానండి. పక్కన ధ్యానం చేసినప్పుడు ఎవరో నన్ను పలకరించలేనండి.
ఉమ్, అదేనండి.
ఇంక చేసుకుంటాడు కదా అని అలాగంటారు.
ఓకే.
వాళ్ళని కూడా మారమంటున్నానండి.
ఉమ్,
మా భార్యని కూడా రమ్మంటున్నాను ఇందులోకి.
ఉమ్,
వస్తాను వస్తాను అంటుందండి. మరి ఆవిడకి కూడా పుట్టాలండి మనసులోని.
ఉమ్. మరి ఇంట్లో చేసిన ధ్యానానికి పిరమిడ్లో చేసిన ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉందంటారా?
పిరమిడ్లో చేసిందే బాగుంటుందండి.
ఓకే.
ఇంట్లో ఒక్కళ్ళు చేసింది అంత ఇంట్రెస్ట్గా ఉండలేదండి.
ఓకే.
పిరమిడ్లో చేసింది మనకు శక్తి బాగా ఫుల్ శక్తి వస్తుందండి.
ఉమ్, ఓకే.
ఆహా, పిరమిడ్లో ఒక అరగంట చేస్తే సరిపోతుందండి. ఇంట్లో రెండు గంటలు చేసేది ఎంతో పిరమిడ్లో అరగంట చేస్తే సరిపోతుందండి.
ఉమ్, ఓకే.
అలాగా ఉంటుందండి.
ఓకే.
చాలా బాగుందండి.
మరి ఇప్పుడు యువతరం ఉన్నారు సార్, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం తెలుసుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి.
ఏ కొంత నేను ఇద్దరు
ఎందుకంటే మీరు మీరు ఇచ్చే సలహా ప్రతి ఒక్క ప్రేక్షకులకి తగలాలన్నమాట.
కరెక్ట్ అండి. ఇప్పుడు ఇప్పుడు వచ్చే తరం కుర్రోళ్ళు అంతానండి మన పెద్దల మాట నీ టైప్లో లేరండి.
ఉమ్,
కానీ ఇంటే బాగుపడిపోతారండి. ఇంకా చాలా బాగా పైకి వస్తారండి.
ఉమ్,
ఏం చేదంటే అండి, ఈ కొంచెం మన అనుభవంతో చెప్తామండి ఏమన్నాను.
ఉమ్,
వాళ్ళకేమో తెలియనితనంలో ఈడు ఏదో చెప్తాడు అని అనుకుంటారు తప్పండి. రేపొద్దున తెలుస్తుందండి. మా నా వయసు వచ్చినప్పటికి వాళ్ళకి తెలుస్తుందండి.
అవునండి.
అంతవరకు ఇప్పుడు ఏ అలాగంటారు అంతే అని లెక్క చేస్తలేదండి.
అవునండి.
నేను చాలామందికి చెప్తున్నానండి. వాళ్ళందరూ వస్తే మన అదృష్టంగా భావిస్తారండి.
ఓకే.
వాళ్ళే తెలుసుకుంటారండి కొన్నాళ్ళకే చెప్పగా చెప్పగానే.
ఓకే. చెట్లే పెంచుతుంటారా సార్?
చెట్లు మొక్కలు గట్టా అంటే మహా ఇష్టం అండి నాకు.
ఓకే. మరి ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం లాంటివి జరుగుతున్నాయి కదా సార్, వాటి మీద మీ అభిప్రాయం ఏంటండి?
ప్రతి అవి చెట్లు మనకి వాటి వల్ల అండి మనకి ఈ రోగాలు గట్టా ఎక్కువ వస్తున్నాయండి.
అవును.
ఆ చెట్లు ఉండటం వల్ల అండి చాలా మంచిదండి.
ఉమ్.
ఆ చెట్లు తీసేస్తాం, బిల్డింగులు కడతాం అని అవి సైట్లు చేసేస్తాం, అలాగే ఇలాగా చేస్తున్నారండి.
అదే.
అవన్నీ వేస్ట్ అండి. అయ్యే ఈ చెట్లు ఎంత పెంచితే అంత మంచిదండి, మనకు ఆరోగ్యం మంచిదండి.
అవును సార్.
చెట్లు ఎంత బాగా పెంచుకుంటే అంత ఆరోగ్యంగా ఉంటామండి.
ఓకే. ఓకే సార్, మీ విలువైన సమయాన్ని మన ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు, మంచి సందేశాలు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సరే. లోక లోకం సమస్త సుఖినో భవంతు.
ఉమ్.
అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలి. ఎంతటి నాకు అవకాశం ఇచ్చిన N M C ఛానల్కి ధన్యవాదాలండి.
Okay sir, thank you so much.